Saif Ali Khan Bollywood star నటుడే కాదు, రాజు కుటుంబానికి చెందినవాడు, వేల కోట్లకి అధిపతి. ప్రపంచం నలుమూలలా విలాసవంతమైన ఇల్లు, లెక్కలేనన్ని లగ్జరీ కార్లు అతడి సొంతం. కానీ గురువారం అర్ధరాత్రి దుండగుడి దాడిలో గాయపడిన సైఫ్కు ఆసుపత్రికి వెళ్లేందుకు ఒక్క కారు కూడా సిద్ధంగా లేదు. దీంతో గాయాలతో రక్తమోడుతున్న తండ్రిని కుమారుడు ఇబ్రహీం ఆటోలో తీసుకెళ్లడాన్ని తెలియడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇంటి నిండా స్టార్లున్నా అత్యవసర సమయంలో ఒక్క కారు అందుబాటు లేకపోవడం అందరినీ విస్మయపరుస్తుంది. ప్రస్తుతం లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు saif ali khan. ఎలాంటి ప్రాణాపాయం లేదని ఇప్పటికే వైద్యులు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. గుర్తు తెలియని వ్యక్తి ఇంట్లోకి చొరబడి బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్పై దాడి చేసిన సంగతి తెలిసిందే. ఈ దాడిలో సైఫ్ ఆరు చోట్ల గాయాలవగా వెన్నుముక దగ్గర తీవ్ర గాయాలయ్యాయి. అయితే తీవ్ర రక్తస్రావంతో కొట్టుమిట్టాడుతున్న సైఫ్ను ఆసుపత్రికి తరలించేందుకు సమయానికి కారు సిద్ధం కాలేదట. బాంద్రా నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న లీలావతి హాస్పిటల్కు చేర్చడం కుటుంబ సభ్యులకు సవాలుగా మారింది. దీంతో సమయం వృధా చేస్తే ప్రమాదమని గ్రహించిన పెద్ద కుమారుడు ఇబ్రహీం ఆటోలో లీలావతి ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. దాడి తర్వాత గాయపడిన సైఫ్ను ఆటోలో తీసుకెళ్లారనేందుకు సాక్ష్యంగా ఓ వీడియో చక్కర్లు కొడుతుంది. అందులో ఆటో పక్క నిలబడి సైఫ్ భార్య నటి kareena kapoor ఇంట్లో సిబ్బందితో మాట్లాడుతున్నట్టు కనిపించడంతో అందరూ ఇది నిజమని నమ్ముతున్నారు. యాభై నాలుగేళ్ల సైఫ్ ఇంట్లో చొరబడిన దుండగుడి కారణంగా కత్తిపోట్లకు గురై ప్రస్తుతం లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆపరేషన్ తర్వాత సైఫ్ ప్రాణాపాయం నుంచి బయటపడినట్లు అతని టీం ప్రకటించింది. మిగతా కుటుంబ సభ్యులు క్షేమంగా ఉన్నట్లు తెలిపింది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్పై ఇంట్లోనే అనూహ్య దాడి జరగడంతో సినీ రాజకీయ ప్రముఖులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ముంబైలో సెలబ్రిటీలు నివసించే విలాసవంతమైన ప్రాంతంగా పేరుగాంచిన బాంద్రాలోనే రక్షణ లేకపోతే ఇంకెక్కడ ఉంటుందని కొందరు ప్రశ్నిస్తున్నారు. గత ఏడాది ఎన్సీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే బాబా సిద్దికిని బాంద్రాలోనే కొందరు దారుణంగా కాల్చి చంపారు. బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పుల ఘటన తర్వాత బుల్లెట్ ప్రూఫ్ హౌస్లోనే ఉంటున్నారు. తాజాగా పటౌడీ కుటుంబానికి చెందిన స్టార్ నటుడు సైఫ్పై దాడి చేయడంతో మహారాష్ట్రలోని ఎన్డీఏ ప్రభుత్వంపై ప్రతిపక్షాలు విరుచుకుపడుతున్నాయి. సెలబ్రిటీలు, రాజకీయ నేతలపై వరుస దాడులు జరగడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.